కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, 30వ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ ఎగరాలిర జెండా, Kavya కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
శక్తి స్వరూపిణి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలం గంగపట్నంలోని శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని ఆమె బుధవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయానికి చేరుకున్న ప్రశాంతిరెడ్డికి ఆలయ అర్చకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రశాంతిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి సారెను అందించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ అమ్మవారి బ్రహ్మోత్సవాలలో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, ప్రజల దీవెనలతో ఎమ్మెల్యేగా గెలిచి అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. సకాలంలో వర్షాలు పడి కోవూరు నియోజకవర్గం పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని కోరారు. ఎన్నికల సమయంలో గంగపట్నం గ్రామం తమకు చాలా మద్దతుగా నిలిచిందని, గ్రామం అంతా ఏకతాటిపై వచ్చి ఎన్నికల్లో ఘన విజయం అందించారన్నారు. గ్రామస్తుల సేవలు ఎన్నటికీ మర్చిపోలేమని, ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు పనిచేస్తామన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా శాంతి భద్రతలు, మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణతో పాటు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించవలసిందిగా అధికారులను ఆదేశించారు. చాముండేశ్వరి ఆలయాన్ని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అమ్మవారి ఆలయ అభివృద్ధికి హామీ ఇచ్చారని, ఆయన సహకారంతో అన్ని వసతులు కల్పిస్తామని చెప్పారు. కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, పెనుబల్లి కృష్ణ చైతన్య, గుడి హరిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. యాక్చువల్గా మొట్టమొదట నేను అసెంబ్లీ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడి నుంచి నా తొలి అడుగు ప్రారంభమైంది. అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు తిరిగి ఎమ్మెల్యేగా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. యాక్చువల్గా 21వ తేదీ కళ్యాణానికి నేను తలంబ్రాలు సమర్పించాలని అనుకున్నాను. కానీ ఆ రోజు మొట్టమొదటి రోజు అసెంబ్లీ ఉండడం చేత ఈ రోజే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. 21వ తేదీ కళ్యాణం, 23వ తేదీ 24 తెప్పోత్సవంతో, 13వ తేదీ ప్రారంభమైన ఈ కార్యక్రమం 24 తెప్పోత్సవంతో పూర్తి కాబోతుంది. చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు కోవూరు నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకి అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ దేవాలయ అభివృద్ధికి నా వంతు, నా చేతనైనంత కృషి చేస్తానని, సాయం చేస్తానని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, 20వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.